Hi friends, welcome to my channel. చూడండి, ఇలా రెండు మడతలు వేసాను కదా, ఇప్పుడు మళ్ళా ఇలా నాలుగు మడతలు వేయండి. ఇలా నాలుగు మడతలు వేసాక ఫస్ట్ ఇక్కడ ఒకటి ఇలా మార్కింగ్ వదిలేసుకోండి. నేను హ్యాండ్స్ కటింగ్ పెడుతున్నాను, ఎక్కడ స్కిప్ చేయకండి. చూడండి, మీకు చంక దగ్గర ముడతలు ఏమొచ్చినా సరే నీట్గా వస్తుంది. చూడండి, ఇలా ఏడు, తన బ్లౌజ్ హ్యాండ్ సైజ్ వచ్చేసి సెవెన్ ఉంది, ఏడు. ఇక్కడ చంక డౌన్ వచ్చేసి త్రీ అంటే మూడు. ఇలా స్ట్రేట్ లైన్ కొట్టండి. హ్యాండ్ లూజ్ కొలుచుకోండి. తనదైతే ఐదున్నర ఉంది, ఐదున్నర ఇంచు కుట్లల్లోకి. అక్కడ ఐదున్నర పెట్టాను కదా, ఇగో ఇవి రెండింటికి మధ్యలో ఇక్కడ ఇక్కడ పెట్టేసేయండి. ఇలా పెట్టేసి ఇక్కడ పెట్టండి. ఇప్పుడు ఇక్కడ నుంచి వన్ ఇంచ్ కాడ ఇలా మార్కింగ్ కొట్టాను. కొట్టి ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక స్ట్రేట్ లైన్ కొట్టండి. మీరు ఎక్కడ స్కిప్ చేయకండి, పఫ్ హ్యాండ్స్ కూడా ఎలానో చూపిస్తాను. ఇలా స్ట్రేట్ లైన్ కొట్టాక ఇప్పుడు ఇక్కడ నుంచి మనం వన్ ఇంచ్ వదిలేసి, వన్ ఇంచ్ పెట్టినా కానీ వన్ ఇంచ్ వదిలేయండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ వదిలేసినాక ఎంత ఉందనేది చెక్ చేసుకోండి. చూడండి, సిక్స్ అండ్ హాఫ్ ఉంది. సిక్స్ అండ్ హాఫ్ని మధ్యకు ఇలా అనేసి ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ పావించ్, ఇక్కడ పావించ్. ఇప్పుడు ఈ ఒక్క స్కేల్ ఈ ఒక్క స్కేల్తో నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ మనం లైన్ కొట్టాం కదా, ఇప్పుడు ఈ వన్ ఇంచ్ నుంచి ఇక్కడ ఈ వన్ ఇంచ్ వచ్చినట్టు ఇగో ఇలా ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ సేమ్ ఇంగో ఇలా మనం చూ నేను చూపిస్తున్నట్టుగానే పెట్టండి. ఇంగో ఇక్కడ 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 కలవాలి, అలానే ఇక్కడ ఇలా కలవాలి. చూసి దాన్ని బట్టి మీరు మార్కింగ్ చేసుకోండి. చూడండి, ఇలా ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇక్కడ ఇవి స్ట్రేట్ లైన్ కొట్టు. ఇలా అయితే మనకు ఇప్పుడు ఇక్కడ నుంచి ఇప్పుడు నేను ఇలా అయితే ఇలా కట్ చేసుకుంటే మామూలు హ్యాండ్ వస్తుంది. లేదు మీకు ఒకవేళ పఫ్ హ్యాండ్స్ కావాలంటే పఫ్ హ్యాండ్స్కి ఇప్పుడు ఇక్కడ నుంచి కేవలం ఇలా త్రీ తీసుకోండి. ఎక్కువ కుచ్చి కావాలనుకున్న వాళ్ళు త్రీ అండ్ హాఫ్ తీసుకోండి, త్రీ తీసుకోండి. ఇక్కడ మూడు కా నుంచి ఇప్పుడు మనం ఇక్కడ ఉందిగా మార్కింగ్, ఇక్కడ ఈ మార్కింగ్ పెట్టాం కదా, అక్కడికి ఇలా ఇలా కలపండి. ఇది పఫ్ హ్యాండ్స్కి వస్తుంది.
చూడండి, మీకు నేను క్లారిటీ కోసం అయితే ఇట్లా పఫ్ హ్యాండ్స్ ఇలా పెట్టి ఇది నార్మల్ హ్యాండ్కే నేను కట్ చేస్తున్నాను. చూడండి, ఇదిగోండి, ఇప్పుడు నేను ఎలా అయితే ఇట్లా కట్ చేస్తున్నానో, నేను ఎలా మార్కింగ్ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చంకల దగ్గర అస్సలు ముడతలు అనేది రావు. నా ఛానల్ కొత్తగా చూసేవారైతే మాత్రం లైక్ చేసి అలాగే కామెంట్ చేయండి ఎలా వచ్చింది అనేసి. ఇంకా మీకు ఏ వీడియో అయినా కావాలన్నా కామెంట్ చేయండి, నేను పెడతాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మీరే చూడండి ఒకసారి. ఇప్పుడు లో చంక, ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ మన సెంటర్ ఉంది కదా, ఇలా ఒక కచ్చిక పెట్టుకోండి. ఇప్పుడు లో చంకకు ఇలా లో చంక, ఇప్పుడు ఒక ఇలా కచ్చిక పెట్టుకోండి. హ్యాండ్ కటింగ్ అయితే ఇలా ట్రై చేసి చూడండి, మీకు చంక దగ్గర అస్సలు ముడతలు రావు.